తాళ్లపల్లి శ్రీను అనే వ్యక్తి ఉన్నాడు, తెలుసా మీకు?
తెలుసు అన్న.
ఎట్లా అభివృద్ధి చేస్తుండ మంచిగా?
మంచిగా చేస్తాడన్న. పనులైనా దేనికైనా చిన్నదానికి పెద్దదానికి ప్రతిదానికి ఎల్లవేళలా మా ఎంబడి ఉంటాడు. మా యువతకు ఒక నాయకుడు ఆయన.
సినగరం గ్రామంలో యువతకు అందరికీ మంచిగా ఉంటాడా?
నాయకుడు. మాకు ఏదైనా చిన్న విషయం వచ్చినా రాత్రి అయినా పగలైనా ఆయన దేనికైనా ముందట ఉంటాడు.
ఓకే.
చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా పెద్ద పనులు ఉన్నా ఆయనతో అయినంత మనకు ఆయన చేయగలుగుతాడు.
ఓకే.
ఒకప్పుడు ఫస్ట్ ఆ బ్రిడ్జ్ విషయంలో మాకు ఇబ్బంది ఉండే. లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ బాగా వర్షాలు పడి అటు ఇటు రాకపోకలు బంద్ అయినాయి. మాకు చెరువు మత్తడి పడి అప్పుడు పోవడానికి పొలాల కాడికి కానీ ఎటైనా ఇబ్బంది ఉండే. ఆ రోజు ఆ ముందట యుద్ధ ప్రాతిపదికల మా కార్యదర్శిని తంగన పిల్లలను వాళ్ళందరినీ ఒక్క దగ్గర చేర్చి ఆ పనిని గవర్నమెంట్ ముందటికి తీసుకుపోయేటట్టు చేయించి ఇప్పుడు వాళ్ళకైతే ఆయన వల్లనే ఇప్పుడు మంచిగా ఈ పోయినసారి మత్తడి పడ్డా మేము రాకపోకలు మంచిగా ఉన్నాయి.
ఓకే. తీసుకో.
ఆ బ్రిడ్జ్ కొత్తగా అయింది. అది ఒకటి. మాకు సీఎం రిలీఫ్ ఫండ్లకైనా ఆయనే ముందట ఉంటాడు. ఏదన్నా విషయాలు ఏదన్నా జరిగినా చెడ్డ ఎట్లా దెబ్బలు తాకినా దేనికైనా ఎవరన్నా చనిపోయినా ఏదైనా అన్ని అందరికైనా ముందట మంచిగా ఉంటాడు అన్న.
అన్నిటికీ ముందుంటాడు.
అట్లాంటి నాయకునికి ఇంకేదైనా పోస్ట్ కావాలని మేము కోరుకుంటున్నాం.
గ్రామ ప్రజలు కూడా మీరు కూడా కోరుకుంటున్నారు అయితే.
ఇంకా కోరుకుంటున్నాం. మళ్ళీ ఇంకొకటి, ఆయనే వ్యక్తిత్వంగా నాకు ఇంత కావాలి అన్న అది దురుద్దేశం అనేది లేదు.
ఓకే.
మంచిగా ఉంటాడు. ఆయన అయినంత వరకు ఇస్తాడు అన్న.
మీకు ఏదైనా పనులు చేయించారా నీకు సొంతంగా ఏదైనా మీకు ఫ్యామిలీకి కానీ మీకు కానీ?
చేపించిన నాకు సీఎం రిలీఫ్ ఫండ్కి అప్పుడు చేపించిండు అన్న.
ఏమైనా పైసలు తీసుకున్నాడా మరి?
ఒక్క రూపాయి తీసుకోలే అన్న, అట్లా ఉన్నాడు, మంచిగానే చేపించిండు.
ఒక్క రూపాయి తీసుకోలే. చేయించండి, మంచిగానే చేయించండు. Okay okay, thank you.